Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఈరోజు టమాటా స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాము. నేను ఎంతకంటే పెరిగిందా తగ్గిందా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై రెండో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ఇక్కడ మదనపల్లి మార్కెట్లో అయితే ఇరవై తొమ్మిది నుంచి ముప్పై మూడు మండీలు ఉన్నాయి. ఈ అన్ని మండీలకైతే స్టాక్ అనేది వస్తుంది. ఓవరాల్గా స్టాక్ చూసుకుంటే నిన్న మొన్నటి మీద చూసుకుంటే ఈరోజు అయితే స్టాక్ అనేది తగ్గింది. ఇటు భాగ్యలక్ష్మి మండికి కానీ, జీపీఆర్ మండికి కానీ, టీఎల్డీ మండికి కానీ, టీవీఎస్ మండికి కానీ, ఎంఆర్ఎం మండికి కానీ అన్ని మండీలకైతే స్టాక్ అనేది తగ్గింది. చూడాలి మరి ఈరోజు టాప్ ధర ఎంత వెళ్ళిద్దో, సేమ్ నిన్నట్లాగే వెళ్ళిద్దా లేకపోతే ఇంకా పెరిగిద్దా అనేది యాక్షన్ స్టార్ట్ అయితే కానీ తెలియదు. ఈరోజు అయితే ఎక్స్పెక్టేషన్ అయితే పంతొమ్మిది వందల రూపాయల దాకా అయితే ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది. కానీ ఈ ఇంతకంటే రేట్ పెరిగిద్దా లేదా చూడాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. ఎక్కువ శాతం అయితే మనకి యావరేజ్ ధరలే మనం చూడాలి. ఈ టాప్ ధరలో మండీకి ఒకటి రెండు లాట్లు వేస్తారు కాబట్టి దాన్ని మనం తీసుకోకూడదు. ఎక్కువగా రైతన్న అందరికీ ఎక్కువ ఏ రేట్లు పడుతున్నాయో అవే మనకి టాప్ రేట్లు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.